Market yard vice chairman Guturu Srinivasarao ఆధ్వర్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వారోత్సవాలను అట్టహాసంగా పాయకరావుపేట కాలేజ్ గ్రౌండ్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా జన్మదిన వేడుకల్లో వైసీపీ సీనియర్ నేత దేవారపు సూర్యచక్రం, రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్ వీసం రామకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు జడ్పీటీసీ లంకా సూరిబాబు, మండల కోఆప్షన్ సభ్యులు కాదా రామకృష్ణ, వైస్ ఎంపీపీ మణికంఠస్వామి, దనిశెట్టి తిరుమలేశ్వరరావు, అశోక్ చక్రవర్తి, ఎర్ర నరేష్, డక్కుమళ్ల నానాజీ, పల్లా ప్రసాద్, మారెళ్ల దుర్గా ప్రసాద్, కేసనకుర్తి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు సంపత్ రాజా, కడింపల్లి అభి, చిట్టుమూరి వరప్రసాద్, గారా రాజు తదితరులు పాల్గొన్నారు. జగన్ బర్త్డే కేక్ ను గూటూరు శ్రీను, దేవారపు సూర్యచక్రం, వీసం రామకృష్ణ, వైసీపీ ముఖ్య నేతలు కట్ చేసి జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇక భారీ ఎత్తున బాణాసంచా కాల్చి డీజే స్టెప్పులతో యువకులు అలరించారు. ఈ మేరకు జగన్ జన్మదినాన్ని పురస్కరించుకుని గూటూరు శ్రీను తన సొంత నిధులతో నిర్వహించిన జగన్ పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా యువతకు నియోజకవర్గ స్థాయిలో వాలీబాల్, కబడ్డీ క్రీడాకారుల పోటీలు నిర్వహించారు. విజేతలకు దేవారపు సూర్యచక్రం, వీసం రామకృష్ణ చేతుల మీదుగా ప్రైజ్ మనీ, షీల్డ్లను అందజేశారు. కబడ్డీ ప్రథమ విజేత మల్లవరపు రవి అన్నా టీంకు 25,000, అలాగే ద్వితీయ విజేతలకు పెంటకోట టీంకు 15,000 రూపాయల బహుమతి అందజేశారు. వాలీబాల్ ప్రథమ విజేతలు శ్రీరామపురం టీంకు 30,000, ద్వితీయ విజేతలు రేబాకా టీంకు 20,000, తృతీయ విజేతలు జీఎస్ఆర్ టీంకు కన్సులెంట్ ప్రైజ్ గా పాయకరావుపేట టీంలకు 10,000 రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన వైసీపీ నేతలకు, క్రీడాకారులకు, పీఈటీలకు, ప్రేక్షకులకు గూటూరు శ్రీను ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గూటూరు శ్రీను, దేవారపు సూర్యచక్రం, వీసం రామకృష్ణ వేదికపై మాట్లాడారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ చెప్తే మనకు తెల్లారిపోతుంది. అవన్నీ చెప్పేటువంటి పరిస్థితి చేసి మీ అందరినీ ఒకరినొకటి పంపించే ఉద్దేశం నాది కాదు. ఇప్పుడు అర్జెంటుగా ముందు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం కేక్ కట్ చేసుకుందాం. ఆ కేక్ కట్ చేసిన తర్వాత ఎవరు వెళ్ళిపోవద్దు. కుర్రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పాటలు ఒక 5 పాటలకి డ్యాన్సులు వేస్తారు. ఆ డ్యాన్సులు కూడా తిలకించండి. ఆ తిలకించిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత మన వాళ్ళకి కప్పులు ఇవ్వడం, తర్వాత మాకు రెఫరీలుగా ఉండి సాయం చేసిన వాళ్ళు, రెఫరీలుగా ఉన్నటువంటి వాళ్ళకి, అదేవిధంగా నాతో పాటు నాకంటే ఎక్కువగా కూడా నేనేమన్నా అంటే ఆర్థిక వనరులు సమకూర్చవచ్చు, కానీ రాత్రి పగలు ఇక్కడ ఉండి ఈ గ్రౌండ్ శుభ్రం చేయించుకుంటూ లైన్లు వేసుకోవడం, వాళ్ళే చేసుకుని తర్వాత నెట్ కట్టుకోవడం, బాల్ అందియడం అన్నీ చేసినటువంటి లైన్ మ్యాన్లు, తర్వాత నా యొక్క నేను కాదు, నేనే అలా అనుచరుణ్ణి, నా యొక్క గురువులందరికీ కూడా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్క పేరు మర్చిపోయినా మళ్ళీ నాకు బాధ కలుగుతుంది. అంచేత పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పత్రికా సోదరులు కూడా మొన్న ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవం రోజు తర్వాత అదేవిధంగా ప్రారంభోత్సవం అయిన తర్వాత ప్రతిరోజు జరిగిన లీగ్ మ్యాచ్లు, సెమీఫైనల్ మ్యాచ్లు కవరేజ్ చేసుకుంటూ ఈరోజు ఫైనల్ మ్యాచ్ కూడా వాళ్ళు షూట్ చేసి ఇప్పుడు ఈ కేక్ కటింగ్ అదేవిధంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా దిగ్విజయంగా పూర్తి చేసి మంచి కవరేజ్ ఇస్తారని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకుంటూ ఇప్పుడు పెద్దలందరినీ కూడా కేక్ కట్ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన సందర్భంగా
జై జగన్!
ఈ టోర్నమెంట్ని టోటల్గా ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఆర్థికంగాను అన్ని రకాలుగాను కూడా ఆయన ముందుండి ఇంత ఘనమైన టోర్నమెంటు నిర్వహించడం, ఇంత మంచి ప్లేయర్స్ ఆడుతున్న ఆటను చూడడం చాలా మనసుకు ఆనందం అనిపించింది. మళ్ళీ అగైన్ మా కాలేజ్ డేస్ గుర్తొచ్చాయి, అంత కోలాహలంగా జరిగాయి. అలాగే ఈ బర్త్డే సందర్భంగా మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం జగన్ గారి పట్ల కృతజ్ఞతతోటి ఆయన బర్త్డేని ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరీ 30 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని దేదీప్యమానంగా పరిపాలించాలని కోరుకుంటూ ఆయన్ని ఆశీర్వదిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం సందర్భంగా నాయకులు, కార్యకర్తలు అందరూ ఎంతో కోలాహలంగా ఇందులో పాల్గొంటూ ఈ కార్యకర్తలతోటి, నాయకులతోటి, అందరితోటి పరిచయం ఏర్పడడం ఈ సందర్భంగా. అందువల్ల శ్రీని గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఏసం రామకృష్ణ గారు తదితర పెద్ద నాయకులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
పార్టీ కుటుంబ ఆరాధ్య దైవమైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పాయకరావుపేట పట్టణంలో సుమారుగా వారం రోజుల నుంచి ఆటల పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషకర విషయం. ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ 4 మండలాల్లో ఎవరో చేయలేని విధంగా పాయకరావుపేట పట్టణంలో గూటూరు శ్రీను వాళ్ళ మిత్ర బృందం అంతా ఈ కార్యక్రమాలు చేయడం చాలా ఆనందదాయకమని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు రాష్ట్రం అంతా చాలా అద్భుతంగా నిర్వహించారు. ఆయన మా ఉప్మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన గూటూరు శ్రీను గారు, వారి మిత్ర బృందం, అలాగే మామయ్య గారు సూర్యచక్రం గారు, ఇలాంటి వాళ్ళందరి సమక్షంలో ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు వీళ్ళందరికీ ప్రత్యేక.